తల్లికి వందనం కింద మా అమ్మగారికి నేను నాకు ఒక్కదానికి తల్లికి వందనం పడింది. సో చంద్రబాబు నాయుడు సార్ గారికి నేను ధన్యవాదాలు కోల్ చెప్తు చెప్తున్నాను. ఈ స్కూల్ డెవలప్మెంట్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ఫుడ్ మీల్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే సార్ కూడా మేము ధన్యవాదాలు కోరుతున్నాము.
తల్లి వందనం पड़े पड़ी है हमको, शुक्रिया
C M sir.
C M sir.
वालेकुम। ना मुख्यमंत्री सीएम सर को, नारा लोकेश सर को, पवन कल्याण सर को सबको शुक्रिया कहती हूँ कि हम सबको, हम हमारे घर में चार जनों को भी तल्ली वंदनम को पूरा अमाउंट पड़ी।
स्कूल डेवलपमेंट है।
यूँ ये स्कूल भी डेवलपमेंट अच्छा होता है। यहाँ जीरो टीचर्स होते हैं, सो पूरे टीचर्स हमको अच्छा को हमको पढ़ाती हैं। सर को भी शुक्रिया बोलती हूँ कि वो भी हमको अच्छा डेवलपमेंट करती हैं, हमारे स्कूल का अच्छा डेवलपमेंट करती हैं।
बच्चा को आपको पांच पांच बच्चे मंजे, पांच बच्चे भी उर्दू पढ़ाता हूँ है, तो पांच बच्चों को भी तल्ली वंदनम पड़ी। सीएम साहब को शुक्रिया अदा करता हूँ।
హై స్కూలు ఉర్దూ మెయిన్ కదిరినందు స్వచ్ఛందంగా తల్లిదండ్రులు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతా భావంతో మరి స్థానికంగా ఇక్కడ ఒక కేక్ కేక్ కట్ చేసి సారుకు thank you చెప్పాలి అనే ఉద్దేశంతో తల్లిదండ్రులే స్వచ్ఛందంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పట్టణ టీడీపీ అధ్యక్షుడు డైమండ్ ఇర్ఫాన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంత ఇంత మంచి కార్యక్రమము, మరి ఇంత లబ్ధి పొందినటువంటి కుటుంబాలు మరి ఈరోజు కృతజ్ఞత భావంతో మన పాఠశాలకు వచ్చి కేక్ కట్ చేసి మరి విద్యార్థుల యొక్క మధ్యలో అందరినీ సంతోష సంతోషకరమైనటువంటి మంచి వాతావరణంలో ఈ కార్యక్రమం జరిగినందుకు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడిగా నేను చాలా సంతోషపడుతున్నాను. మరి రాను రాను ప్రతి ఇదిలోనూ మరి మన పాఠశాలను అభివృద్ధి చేయుటకు మరి స్థానికమైన స్థానికంగా ఉన్నటువంటి మన ఇర్ఫాన్ గారి సారథ్యంలో, అలాగే ఇతర నాయకుల యొక్క సహకారంతో మన పాఠశాలను అభివృద్ధి చేసుకొనుటకు ముఖ్యంగా మన గౌరవ కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఈ ఆనందకరమైనటువంటి విషయాన్ని ఇంత ఘన విజయం చేసినటువంటి తల్లిదండ్రులకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఈ పార్క్ స్కూల్ నందు నిజంగా పండగ పండగ వాతావరణం నెలకొంది. ఏమంటే నిరుపేద కుటుంబం, ముస్లిం కుటుంబానికి చెందిన విద్యార్థులు ఎక్కువ ఈ స్కూల్లో చదువుతున్నారు. ఒకరైతే ఒకరికి, ఇద్దరైతే ఇద్దరికి, ముగ్గురైతే ముగ్గురికి తల్లికి వందనం పథకం కింద వీళ్ళకి డబ్బులు పడటం జరిగింది. ఆ ఉద్దేశంతో మనమే సంతోషం పంచుకునే లేదు, పది మందికి తెలియజేయాలని స్వచ్ఛందంగా విద్యార్థులైతేమి వారి యొక్క తల్లిదండ్రులు అయితేమి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసిన సమక్షంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రావాలని చెప్పేసి ఈ పండగ వాతావరణం నేలందే తెలుగుదేశం పార్టీ వచ్చిందని, ఈ తెలుగుదేశం పార్టీతోనే ఈ పండగ వాతావరణం ఈరోజు నెలకొందని వీళ్ళంతా ఆనంద బాష్పాలతో ఇక్కడ కేక్ కటింగ్ అయితే ఏమి స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి thank you చెప్తూ, అలాగే ఈ స్కూల్ ఇంత అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణం కందికుంట వెంకట ప్రసాద్ గారి సారథ్యంలో ఈ స్కూల్ ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడే అభివృద్ధి, ఇంకా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తామని ఆశాసిస్తూ సెలవు తీసుకుంటున్నాను.